Samarasimha Reddy హంగామా షురు అయిపోయింది. రీ రిలీజ్కి సంబంధించి ఇవాళ కొన్ని ఏరియాస్లో రాత్రి అంటే తొమ్మిది గంటల ఆటలను ప్రదర్శించబోతున్నారు హైదరాబాద్ లాంటి ప్రాంతాలలో అయితే. సో మొత్తానికి నెక్స్ట్ లెవెల్ రచ్చ అయితే జరగబోతా ఉంది. హంగామా నెక్స్ట్ లెవెల్ ప్లాన్ చేసినట్టుగా తెలుస్తూ ఉంది. కొన్ని బ్యానర్స్ని కూడా మీకు స్క్రీన్ పైన నేను చూపిస్తున్నా, చూసేయండి. మరి ఎలా అనిపిస్తుంది ఏంటి అనేది. సో అప్పటి అభిమానులకు నిజంగా ఫుల్ హ్యాపీ అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే అప్పుడు థియేటర్లో చూసి ఎంజాయ్ చేసినటువంటి చిత్రాన్ని మరోసారి థియేటర్స్లో ఇప్పుడు ఈ తరానికి కూడా పరిచయం చేస్తూ వాళ్ళు చూస్తూ వాళ్ళ పిల్లలతో సహా చూసే అవకాశం రావడం నిజంగా సూపర్ అని అయితే చెప్పుకోవచ్చు. సో మరి నాకు సంబంధించి ఈ సినిమా పడినప్పుడు రెండేళ్ళు ఉంటాయని అయితే చెప్పారు. నిన్ను తీసుకెళ్ళింది ఈ సినిమాకేరా మొదటిసారి అని అప్పుడప్పుడు నాన్న వాళ్ళు చెప్తా ఉంటారనమాట. సో అలాంటి చిత్రాన్ని మరోసారి నేను చూడబోతున్నానని చాలా ఆనందంగా ఉంది నాకైతే. సో ఖచ్చితంగా ఆ సినిమాను చూస్తూ ఆ సినిమా చూస్తున్నప్పుడు కలిగినటువంటి ఎక్స్పీరియన్స్ని కూడా మరోసారి మరో వీడియో ద్వారా మాట్లాడుకుందాం. That's all for today. Bye guys.